Welcome to Channel five News.
మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్సీపీ సిఈసి సభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి తండ్రి కీర్తిశేషులు కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి నలభై నాలుగో వర్ధంతి సందర్భంగా కావలి ఏరియా హాస్పిటల్ నందు వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి దంపతులు ముందుగా రక్తదానం చేసి మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అక్కడికి వచ్చిన కార్యకర్తలు, అభిమానులతో విష్ణువర్ధన్ రెడ్డి తమ తండ్రి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు.
జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది. మన వాళ్ళందరూ కూడా కొంచెం కొంచెం thank you.
Katamreddy Adinarayana Reddy గారని మన పెద్దలు, మన మన మదర్ వాళ్ళ ఫాదర్ వాళ్ళు చెప్తుంటే విన్నాము మేము. అలా ఈరోజు ఈ కార్యక్రమాన్ని
సింహపురి సింహం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిటి పెన్నిధి, కీర్తిశేషులు శ్రీ కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారి నలభై నాలుగో వర్ధంతికి తన డబ్బులతో బాగలేకపోయినా కూడా ఏ ఇబ్బంది వచ్చినా తన సొంత సొంత నిధులు వెచ్చించి వాళ్ళందరూ చూసుకుంటూ దత్తత గ్రామాలుగా చూసుకునేవారని చెప్పి చెప్పేవారు. ఇకపోతే ఈ కలరా టైంలో మన వెంకటేశ్వర చెప్పినట్టు అందరూ భయపడి దూర దూరంగా ఉంటే వారు
గౌరవనీయులు స్వర్గీయ కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారి.
నలభై నాలుగవ వర్ధంతి కార్యక్రమం.
వాటర్ వచ్చేదానికి ఏమన్నా ఉందా కనుక్కొని.
మన అందరం కూడా ఎంతో ఆనందంగా ఉంది. వారు మన రామతీర్థం ఏరియాల పాళెంలో వెంకట్రామపురం అనే ఒక గ్రామానికి తన సొంత పొలం ఎనభై ఎకరాలు ఇచ్చి.
దినం మా తండ్రి గారు చనిపోయి నలభై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ దినం నా జీవితంలో the worst day అనుకుంటా నాకు ఈ దినం. కానీ నాకు హీరో ఆయనే, దేవుడు ఆయనే. చిన్నప్పటి నుంచి ఆయన ఫుట్ స్టెప్స్లో నాకు ఫ్రెండ్, ఫాదరే కాదు ఫ్రెండ్ కూడా, అంత సన్నిహితంగా ఉండేవాళ్ళం మేము.
తర్వాత
ఆయన అనుకోకుండా వారు కాలం చెందిన తర్వాత అవతల నేను అల్లూరుకు వచ్చి మా ఊర్లో ఆయన చూపిన బాటలోనే అడుగుజాడల్లోనే నడుస్తూ ప్రజాసేవ చేస్తూ వచ్చాను.
సీనియర్ పొలిటీషియన్ కంది విష్ణువర్ధన్ రెడ్డి ఆయన నాన్నగారు కూడా బాగా సన్నిహితులుగా ఉన్నారు. వెంకపల్లి శేఖర్ రెడ్డి గారు ఆదినారాయణ రెడ్డి గురించి ఉపన్యసిస్తారు.
ఆయన అనుచరులు, అభిమానులు, స్నేహితులు వారే నన్ను దగ్గర పెట్టుకుని నన్ను నా యొక్క ఉన్నతికి, ఉన్నత స్థానానికి వారే కారకులు.
ఈరోజు కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారి నలభై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కావలిలో మనమందరం సమావేశమయ్యాం.
ఆయన ఆస్తి ఇచ్చాడో లేదో కానీ ఎంతోమంది శ్రేయోభిలాషుల్ని మాత్రం నాకు చాలా భారీగా ఇచ్చాడు. వారికి వారు చూపిన బాటలోనే నడుస్తున్నా
ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాం. విష్ణువర్ధన్ రెడ్డి గారి అభిమానులు, ఆదినారాయణ రెడ్డి గారి అభిమానులు ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
వీలైనంత వరకు ఎటువంటి పరిస్థితుల్లో హింసని ప్రోత్సహించకుండా మన వంతు ఒకడికి సాయం చేసేదే ఒక ధ్యేయంగా పెట్టుకుని ఈ ప్రజాసేవలో ఉన్న దాంట్లో భాగంగానే ఈరోజు రాజకీయాల్లో మేము ప్రవేశ పరిస్థితి ప్రవేశించే పరిస్థితి ఏర్పడింది.
ఆదినారాయణ రెడ్డి గారు నాకు చాలా కొద్దిగా తెలుసు. మా నాయన బాగా పోయేవాడు, మా మేనమామ ఇంకా ఇంకా దగ్గరగా ఉండేవాడు ఆ రోజుల్లో.
ఏది ఏమైనా ఆయన చూపిన బాటలో ఆయన చూపిన వ్యక్తుల్ని ఆదరిస్తూ మా వంతు సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నా.
కానీ ఆదినారాయణ రెడ్డి గారు అల్లూరులో చేసిన సేవలు చెప్పాలంటే ఈ మైకు ద్వారా చెప్పడం కాదు. ఎందుకంటే ఆయన ఎలాంటి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఆయన పదవులు లేకపోయినా ఎప్పుడూ ప్రజాసేవలో ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు వాళ్ళ సమస్యలుగా తీసుకుని వాళ్ళు పరిష్కరించడమే వాళ్ళ పని వాళ్ళు చూసుకోవడం తప్ప వాళ్ళు ఎలాంటి ఫ్యాక్టరీలు కానీ ఎలాంటి సంపాదన కానీ ఎలాంటి కాంట్రాక్టులు కానీ చేసి చేసినటువంటి సందర్భం ఎక్కడా లేదు.
ఈరోజు వారి వారు చనిపోయి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళలో చాలామంది వారితో నేరుగా పరిచయం లేని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అయినా కానీ వారు గురించి తెలిసిన వారు, మా గురించి తెలిసిన వారు, అన్ని సంబంధాలు ఉన్నవారు అందరూ ఈరోజు వచ్చి వారికి కావలి పట్టణంలో నివాళులు అర్పించడానికి ఈ రక్తదాన శిబిరానికి వచ్చారంటే వాళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉంటా. కీర్తిశేషులు యానాది రెడ్డి గారు,
ఆదినారాయణ రెడ్డి గారు
మా తండ్రి గారు ఇద్దరు సన్నిహిత స్నేహితులు, ఇద్దరు కలిసి చదువుకున్నారు అల్లూరులో.
ఆయనకి ఒక అల్లూరు మీద కాదు, అల్లూరు కావలో కాదు, విడవలూరు మండలంలో కూడా ఒక రెడ్డి మీద ఒక కుమ్మర కులస్తుని నిలబెట్టి సర్పంచ్గా గెలిపించినటువంటి ఘనత కూడా ఆదినారాయణ రెడ్డికి ఉంది.
అవతల మా తండ్రి గారు ఏ ఒక్క పదవి కోసమో రాజకీయ లబ్ధి కోసమో ఏ రోజు పోరాడిన వ్యక్తి కాదు. ప్రజాసేవలో ఉంటూ వెనకుండి సాయం చేసిన వ్యక్తి.
ఎందుకంటే ఆ రోజుల్లో గండిగుంట వెంకారెడ్డి మీద సిద్ధయ్య అనే ఒక వ్యక్తిని సర్పంచ్గా నిలబెట్టి రామతీర్థంలో గెలిపించినటువంటి సందర్భం ఉంది.
యానాది రెడ్డి గారు మా తండ్రి గారిని గురువుగా భావిస్తూ ఉండేవాడు. నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కీర్తిశేషులు యానాది రెడ్డి గారిని నా గురువుగా నేను భావిస్తూ ఆయనతో కలిసిమెలిసి ఉన్నాం.
ఆయన అదే కాదు, అదే వెంకటనారాయణపురంలో సొంత పొలాన్ని నలభై ఎకరాల పొలాన్ని వాళ్ళ ఇల్లు వేసుకునే దానికి ఇచ్చి వాళ్ళ పశువులు వాళ్ళ ఇతర ఇతర కార్యక్రమాలకి ఇంకొక నలభై ఎకరాలు కూడా ఇచ్చి దాని పేరే వెంకటనారాయణపురం అని పెట్టారు.
అదే కోవలో మేము అలాగనే జరిగిపోయింది. రాబోయే రోజుల్లో కూడా మా వంతు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి నా వంతు నేను చేసేదానికి, ప్రజలకు సేవ చేసేదానికి ప్రయత్నం చేస్తాను మనం చేస్తూ, ఈనాడు వారి యొక్క నలభై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఇంతమంది వచ్చి వారికి నివాళులు అర్పించి మాకు సహకరించి రక్తదానం కానీ ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పెడుతూ మీ అందరికీ నేను రుణపడి ఉంటాను మనం చేస్తూ సెలవు తీసుకుంటాను.
ఎందుకంటే ఆ రోజుల్లో ఆనం వెంకటరెడ్డి గారు మంత్రిగా ఉండి ఆ గ్రామాన్ని ఓపెన్ చేశాడు. కాబట్టి అందుకని ఆదినారాయణపురం వెంకటనారాయణపురం అని పేరు పెట్టారు. ఈరోజు మా అల్లూరు మండలంలో విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆదినారాయణపురం అని చెప్పని చెప్పి దానికి రోడ్లు దానికి వసతులు.